ఉత్తమ పురుష అంటే మోక్షం కోరుకునే వాళ్ళే నిజమైన మనుషులు. ఈ ధర్మార్థ కామాలు మూడు మోక్షం వైపు వెళ్లకుండా మనల్ని ఎలా మోసం చేస్తాయో వ్యాసభారతంలో శాంతి పర్వంలో వ్యాసుడు చెబుతాడు. ధర్మానికి ఒక మాలిన్యం అంటుకుంటుందట, అర్థానికి ఒక మాలిన్యం అంటుకుంటుందట, కామానికి ఒక మాలిన్యం అంటుకుంటుందట. ఈ మూడు అంటుకోకుండా చూసుకుంటే నువ్వు సరిగ్గా చెయ్యగలవు అన్నాడు. చెడ్డదైన ధర్మం చెడ్డది కాదు, కానీ ధర్మంగా ఉన్నవాడికి కూడా ఒక గర్వం ప్రవేశిస్తుంది కొంతకాలానికి. తాత్విక అహంకారం అంటారు. ఇది పెరిగిపోతుంది. ఇంకా ఊళ్ళో నా వంటి వాళ్ళు ఈయన డబ్బులు ఏమి ఆశించకపోవచ్చు, కానీ నేను ధర్మాత్ముడిని అని చెప్పుకోవాలని బాగా ఉంది ఈయనకి. అదే ధర్మార్థ కామాలు మూడు మన ఎక్కడ దెబ్బతింటాయి. మనం సంపాదించచ్చు, డబ్బు సంపాదించవచ్చు, కోరికలు తీర్చుకోవచ్చు, ధర్మంగానే ఉండొచ్చు, సరిపోయింది. మోక్షం ఎందుకంటే అంటే ఈ మూడు నిన్ను పక్కదారి పట్టించే అవకాశం ఉంది. కాబట్టి మోక్షం కోసం ప్రయత్నం చేయాలి. మోక్షం అంటే ఈ ప్రపంచం శాశ్వతం కాదు, ఇది మిథ్య. భగవంతుడు ఒక్కడే శాశ్వతం. ఆ భగవంతుడు ఎవరో కాదు, ఆత్మరూపంలో లోపల ఉన్నదే పరమాత్మ అని తెలుసుకోగలిగితే మోక్షం పొందినట్టే. అది ఇక్కడే పొందొచ్చు.